హలో అండి, soggade chinni nayana. ఇప్పుడు సీత చూసారు కదా, ప్రోమో చూసారు కదా, lavanya tripathi As Sita చాలా చక్కగా ఉంది. ఇవాళ రేపు అమ్మాయిలు అంత చక్కగా ఉంటున్నారా?
మీరు కూడా నిజంగా
డెఫినెట్గా ఇప్పటి కాలంలో ఎలా ఆ సిచ్యువేషన్ బట్టి మలిచిపోతున్నారు. సో మోడర్న్గా ఉంటున్నారు, ట్రెడిషనల్గా కూడా ఉంటున్నారు.
ఓకే, అండ్ lavanya tripathi గారు అండ్ పక్కన Nagarjuna గారు, ఆ జోడీ ఎలా అనిపిస్తుంది?
సీత అంటే రాముడు, రాముడు అంటే సీత. సో అలానే ఉన్నారు.
అంటే సీతారాముల కాంబినేషన్ అదిరిపోయింది అంటారు.
నాకైతే మళ్ళీ జానకి రాముడు టైటిల్ గుర్తొచ్చింది.
వావ్,
Nagarjuna గారు ఇక్కడ ఉన్నారు అండ్ మీరు కష్టపడి రేడియో సిటీ కాంటెస్ట్లో గెలిచి ఇక్కడ వరకు వచ్చారు. Nagarjuna గారు ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
Nagarjuna గారు, మీరు ఇప్పుడు ఇలానే ఎవర్ యంగ్గా ఉండండి, మీరు తీస్తూ ఉండండి, మేము మిమ్మల్ని అలా ఫ్యాన్గా ఈ జీవితం ఇలా తరించిపోతాం అంతే.
చూస్తూ ఉంటాం. బాబోయ్, ఎంత చక్కగా చెప్పారు.
రవి రవి, ఆవిడికి పెళ్ళయిందా?
అయింది, కానీ అస్సలు భయం లేదు.
అసలు ఇంత కూడా లేదు ఆవిడకి.
సుమా, సుమ నీకు అయింది కదా?
నాకు లేదంటావా భయం?
లేదు, ఎందుకు భయం?
కానీ
అక్కడ Nagarjuna ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారు కదండి, అప్పుడు వాళ్ళ ఆయనకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఓ Nagarjuna గారేనా, నువ్వేంటే నేను నీకంటే పెద్ద ఫ్యాన్ అని చెప్పుకుంటాడు వాళ్ళ ఆయన
డెఫినెట్లీ డెఫినెట్లీ అంతే.
కదండి. Nagarjuna గారిని ఇంప్రెస్ చేయడానికి ఒక మంచి Nagarjuna గారి డైలాగ్ చెప్పండి, బాగుంటుంది.
డైలాగా
మీరు చెప్పగలరు.
సరే చెప్తాను.
రెడీ.
ఏ డైలాగ్?
సుర్రు సుమ్ అయిపోద్ది.
చి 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 చి, ఏంటండి
మా అమ్మాయిలు చెప్తే ఎలా ఉందిరా డైలాగ్ ఇది?
ఏంటండి ఆడవాళ్ళు సుర్రు సుమ్మైపోద్దని చెప్పడం ఏంటండి మరి నువ్వు?
అంటే Nagarjuna గారు ఏది చెప్పినా మాకు ఎక్కుద్ది రవి, అంతే.
అంతే, అది ఫ్యాన్స్ అంటే అలానే ఉండాలి. Okay madam, congratulations first.
మీరేమనుకుంటారు
So మీరు Nagarjuna గారి డైలాగ్ ఏదన్నా? యా,
హైదరాబాద్లో రెండే ఫేమస్, ఒకటి ఇరానీ చాయ్, రెండు బాయ్.
అది మన కింగ్ నాగ్.
Nagarjuna గారు?
ఓకే, అంటే మీరు డైహార్ట్ ఫ్యాన్స్ కదండి, అప్పుడప్పుడు మీకు అంటే Nagarjuna గారి పక్కన అమల గారు ఎప్పుడు ఉంటారు.
రవి రవి, ఆవిడతో నేను ఒక మంచి డైలాగ్ చెప్పిస్తాను, చెప్పమను. ఏమండి చెప్తారా? ఏయ్ లేచిపోదామన్న మగాడా
ఏ లేచిపోదామన్నా మగాడా
చెప్పమంటే చెప్పేయడమేనా? చెప్పకూడదు.
చెప్పచ్చు. Nagarjuna గారు ఏమనుకోరు,
పక్కన అమలా గారు ఉన్నా కూడా మేము పట్టించుకోం.
అమల గారు అనుకుంటారు.
అమలా గారు అస్సలు అనుకోరు. అమలా గారికి ఎక్కువ కాన్ఫిడెన్స్.
వాయ్యో, అంటే మనకంటే బాగా Nagarjuna గారికి, అంటే Nagarjuna గారి గురించి తెలుసు అంటే వీళ్ళకేనండి.
వీళ్ళు పిహెచ్డి చేసినట్టున్నారు, I'm sure.
Yes yes yes,
పిహెచ్డీలు కాదు, డాక్టరేట్లు
Doctor, yeah doctorate సంపాదించేసినట్టున్నారు. మనం వీళ్ళతో మాట్లాడలేం, ఇంపాసిబుల్.
అంతే.
thank you.
So ఈ soggade chinni nayana ఈ సినిమా teaser చూశారు, ఫస్ట్ ఇంప్రెషన్ మీకు ఏమనిపించింది?
ఫస్ట్ ఇన్ఫర్మేషన్
నేను చెప్తా మీకు ఏమనిపించిందో.
అంటే సీతను చూడగానే మీకు ఏమనిపించింది?
ఆ బైక్ వెనకాల మీరు ఉంటే బాగుంటుంది అనిపించింది కదా. I know.
నాకైతే తెలుగు నేటివిటీ చాలా బాగా నచ్చింది. ఆ పంచకట్టు సూపర్.
పంచకట్టు చాలా రోజుల తర్వాత పంచకట్టు చూస్తున్నాం, అచ్చమైన Telugu attire.
అవును అవునవును అవును,
Right, thank you so much అండి.
thank you.
ఇక్కడ
Thank you Ravi and thank you Lasya.
thank you so much.
ఏయ్,
ఎక్కడెక్కడం.
అది ఇప్పుడు మొదలవుద్ది చూడు.
ఏంటది?